Hi friends, welcome to our channel. Summer holidays అయితే ఇచ్చేసారు కదా, ఇక అందరూ సమ్మర్ హాలిడేస్కి బాగా ఎంజాయ్ చేస్తాం కదా. అలాగే మేము కూడా బెంగళూరు నుంచి సమ్మర్ హాలిడేస్కి మా అక్క వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. ఇక మా అక్క వాళ్ళ ఊరికి దగ్గరలో బీచ్ అయితే ఉందండి. ఇక్కడ ఇది నెల్లూరు జిల్లా. ఇక మా అక్క వాళ్ళ ఊరికి దగ్గరలో బీచ్ ఉంటే ఇక మేమైతే బీచ్కి వచ్చేసాము. ఇక మేము ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అంటే 6-6:30 కంతా బీచ్ దగ్గరికి వచ్చేసాము. సో మార్నింగ్ కాబట్టి ఎక్కువ మంది ఎవ్వరు రాలేదు అప్పటికి. దాదాపు ఒక 2 అవర్స్ పాటు పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇక మార్నింగ్ కాబట్టి చూడండి చాలా ప్రశాంతంగా అనిపించింది. వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. ఇక ఒక 2 అవర్స్ పాటు పిల్లలు ఎంజాయ్ చేసేసాక ఇక మేమైతే ఇంటికి వచ్చేసాము. మేము ప్రతి సంవత్సరం అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఇలా బీచ్కి అయితే కంపల్సరీ ఒకసారి అయితే వస్తాము. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక 2 బీచ్లు అయితే ఉన్నాయి ఊరికి దగ్గరలో. ఒక్కొక్కసారి ఒక్కొక్క బీచ్కి అయితే వెళ్తూ ఉంటాము. మేము 6:30 కంతా బీచ్కి వచ్చేసి తర్వాత అక్కడ 2 అవర్స్ పాటు ఉండి ఇక 9 కంతా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక ఆఫ్టర్నూన్ అయితే మరీ ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉదయాన్నే వెళ్ళి కొంచెంసేపు పిల్లలు ఎక్కడికి తీసుకెళ్ళలేదంటే ఇక బీచ్కి తీసుకెళ్ళి కొంచెంసేపు అక్కడ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇక రిటర్న్ అయితే వచ్చేసాము. మీరు కూడా సమ్మర్ని ఇలానే ఎంజాయ్ చేస్తూ ఉన్నారా?